మొత్తం కంప్యూటరైజ్డ్ స్టిక్డ్ స్టోన్స్ వచ్చినాయి ఇందులో కూడా మనకి.
ఇక్కడ చూడొచ్చండి.
అయ్యా, అండ్ ఇది వచ్చి మనకి చాలా సారీ అంతా ఇదే డిజైన్ వచ్చేస్తుంది.
ఓకే, మెత్తగా బాగుంది మెటీరియల్.
ఇది కంప్యూటరైజ్డ్ స్టిక్డ్ స్టోన్స్ అనమాట.
ఓకే,
అంటే కంప్యూటర్ మీద వచ్చేస్తాయి మొత్తం అట్లాగా. కలర్ ఇప్పుడు మనకి పిచ్చ ట్రెండింగ్ ఉంది కదా అసలు, చాలా అంటే లైక్ బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా వేస్తే మనకి అసలు ఆ రేంజ్ కూడా తెలియదండి.
అవును అసలు
Pure Chanderi all over handloom sari. దీంట్లో మనకి ఆల్ ఓవర్ ఇట్లా వచ్చింది వర్క్. బ్లౌజ్ వచ్చి సింపుల్ వచ్చింది ఇట్లాగా.
ఈ శారీకి ఈ బ్లౌజ్
సెల్ఫ్ అయినా వెళ్ళొచ్చు మనం, మ్యాచ్ అయిపోతుంది.
యా మీకు చూడండి.
అంటే కొంచెం డిఫరెంట్గా ఇచ్చాం బ్లౌజ్. నెక్ ఒకలాగా పాంపామ్స్తో పెన్ కలంకారీ సేమ్ కలర్ డై చేయించామన్నమాట.
ఓకే, ఇలా పామ్ పామ్స్ ఇచ్చారు. ఓకే
డై చేపించి మగ్గం వర్క్ చేయించాము.
ఓకే,
రా సిల్క్ వచ్చి బాడీకి ఇచ్చాము.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మనం హైదరాబాద్ Madhapur లో నీలియాస్లో ఉన్నామండి. సో నీలియాస్లో మీ అందరికీ తెలుసు, నేను చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చున్నా. డిజైనర్ బ్లౌజెస్ దగ్గర నుంచి హెవీ వర్క్ sarees కానీ, heavy party wear sarees and regular sarees, dresses ఇలా అన్నీ ఉంటాయి. సో ఈ వీడియోలో ఏంటంటే మనకి కాస్ట్ టు కాస్ట్ లాగా ఇస్తున్నారండి కొన్ని చీరలు. అంటే నార్మల్ చీరలు కాదు, అన్ని ట్రెండింగ్ చీరలు అండి. ప్యూర్ జార్జెట్స్ కావచ్చు, ఇలాంటి టిష్యూ బేస్ కానీ, బిన్నీ క్రేప్స్ కానీ, జార్జెట్ మెటీరియల్స్లో ఉండే చీరలు కేవలం 650 రూపీస్ నుంచి తనైతే మీకు ఓపెన్గా చెప్పారు వీడియోలో. ఓన్లీ పడ్డ రేటు మీద 10% మార్జిన్తో ఇచ్చేస్తున్నారు. సో వీళ్ళ దగ్గర అన్నీ 10%తోనే ఇస్తారని కాదు, బట్ ఈ వీడియోలో చూస్తున్న వెరైటీస్ అన్నీ ఎవరు తీసుకున్నా the best ప్రైస్లో మీరు కొట్టేసినట్టే అండి. సో మంచి మంచి వెరైటీస్, క్యాజువల్ అంటే మనకి ఇవి మంచి పార్టీ వేర్గా కూడా వాడుకోవచ్చు. వాటికి దీని దగ్గర ఉన్న బ్లౌజెస్ని మ్యాచ్ చేసి చూపించారు. వీటిని వేసుకుంటే ఎలా ఉంటుంది అనే లుక్ కూడా మీకు చేసి చూపించాము. మీకు నచ్చిన చీరను స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసేసుకోవచ్చండి. సో Neelias వచ్చేసి దుర్గం చెరువు మెట్రో స్టేషన్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. వీళ్ళ సోషల్ మీడియా లింక్స్ అవి డిస్క్రిప్షన్లో ఇస్తాను, అప్డేట్స్ అక్కడ కూడా చూడొచ్చు. వెరైటీస్ చూద్దాం. Hi ma'am.
Hi అండి, ఎలా ఉన్నారు?
యా, మేము బాగున్నాం మ్యామ్, మీరు ఎలా ఉన్నారు?
యా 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 గుడ్ అండి.
సో లాస్ట్ వీడియోలో క్లియరెన్స్ సేల్ మగ్గం వర్క్ బ్లౌజెస్.
బ్లౌజెస్ పెట్టాము.
సో ఈ వీడియోలో మ్యామ్?
ఈ వీడియోలో కాస్ట్ టు కాస్ట్ సేల్లో sarees చూపిస్తున్నాం అనమాట. కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసామండి cost to cost sale.
ఓకే Okay
So on bill 10%, just 10% add చేసి ఇచ్చేస్తున్నాం అనమాట.
ఓకే,
సో sarees చూస్తే అర్థమైపోతుంది మార్జిన్స్ ఎంత ఉన్నాయి అనేది, కంపేర్ చేసుకోవచ్చు అనమాట.
కంపేర్ చేసుకోవచ్చు వాళ్ళు ఎక్కడైనా.
ఇంకా ఆల్మోస్ట్ హోల్సేల్ లాగా అనుకోవచ్చు ఇవి.
ఓకే,
అండ్ చూసారు కదా sarees చక్కగా ఉన్నాయి కదా. సో అట్లాంటివి మనకి ఈ sarees ఉందంటే 1250కి ఉన్నాయి.
ఓన్లీ 1250.
యా, ఇప్పుడు మనకి 1000 అనుకో, మనం 1100 అండ్ షిప్పింగ్ యాడ్ అవుతుంది మనకు అంతే.
Oh my god.
కాకపోతే so ఇది నేను వేసుకున్న శారీ లాంటిది ప్యూర్ జార్జెట్ అనమాట.
Okay
ప్యూర్ కాదు, I mean 60 to 70 grams of georgette. Sari అంతా ఇదే డిజైన్ వచ్చేస్తుంది. ఇది కంప్యూటరైజ్డ్ స్టిక్డ్ స్టోన్స్ అనమాట.
ఓకే,
అంటే కంప్యూటర్ మీద వచ్చేస్తాయి మొత్తం అట్లాగా, మగ్గం వర్క్ కాకుండా.
హ్యాండ్తో కాకుండా.
యా, అండ్ బ్లౌజ్ వచ్చి వీటి మీదకి మనకి చిన్న బోర్డర్ వస్తుంది ఇట్లాగా, సేమ్ ఇదే బోర్డర్ వచ్చేస్తుంది బ్లౌజ్కి.
ఓకే.
ఇంకా కాంట్రాస్ట్ ఏమైనా ఇప్పుడు కాంట్రాస్ట్ చేసిన సెల్ఫ్ ఏమైనా ఇట్లా వేసినా లుక్ మారిపోద్ది మనకి కంప్లీట్.
సో మీరు వేసుకున్న బ్లౌజ్ అయితే ఎంత అవుతుంది మ్యామ్?
నేను వేసుకున్నది 4800 అండి. ఇది కంప్లీట్ మగ్గం work blouse, so velvet మీద.
Pure velvet material మీద బ్యాక్ కూడా వర్క్ వచ్చింది.
యా, బ్యాక్ కూడా సేమ్ డిజైన్, వెనకాల జిప్ ఇచ్చా, మనం చూపిద్దాం. ఇట్లాంటి బ్లౌజ్ ఒకటి చూపిద్దాం మనం. సో ఇట్లా ఇప్పుడు నేను వేసుకున్నది సేమ్ బ్లౌజ్, మైక్రో వెల్వెట్.
ఓకే.
ఇది మీటర్ మనకి 600 to 900 వరకు ఉంది. మైక్రో వెల్వెట్ అనమాట, అంటే థిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
అవును
జనరల్గా వెల్వెట్ అంటే దల్సర్ ఉంటుంది కదా, ఇది అట్లా ఉండదు, మీరు చూస్తే అర్థమవుతుంది.
అవును. Yes ma'am.
So అట్లా దాని మీద మగ్గం వర్క్ చేసాం, వెనకాల ఇట్లా జిప్ ఇచ్చాం. సైజ్ వచ్చి 36 to 38 ready to wear. Mega sleeve కింద వస్తుంది ఇది. స్లీవ్లెస్ అనుకుంటారు కదా చూడగానే, but it is not sleeveless, mega sleeve అనమాట.
అవును. yeah. ఓకే. వీటిల్లో చాలా కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ ఏవైనా చేసుకోవచ్చు. 4800 అండి.
సో ఈ sarees అయితే 1200 1250 రూపీస్లో వస్తుంది.
1250, 1250 షిప్పింగ్, 100 షిప్పింగ్ అండి.
Okay
ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మనం కలర్స్ చూపించేద్దాం.
okay ma'am.
These are the colour options, bottle green and ఇవన్నీ కూడా దీంట్లో మనకి కలర్స్ అన్నమాట.
Okay
ఇటు పెడదామా?
okay ma'am. So తిని వేసుకున్నది బ్లాక్.
బ్లాక్ అండ్ వీటిలో మనకి డైరెక్ట్ వెండార్ దగ్గర నుంచి మనకన్నమాట. సో ఒక్క శారీలో మనకి 100 పీసులు కావాలన్నా వచ్చేస్తాయి, ఆన్ ఆర్డర్ వచ్చేస్తాయి ఎన్ని పీసులు కావాలన్నా.
ఓకే. సో మీరు వెరీ లో మార్జిన్ అంటే just nominal 10%.
అంతే, 10% చూస్తే అర్థమైపోతుంది. యాక్చువల్గా మేము కూడా 1800 నుంచి కూడా డీల్ చేసాం. ఇది 18 నుంచి 26 దాకా కూడా డీల్ చేసినవి ఉన్నాయి, డిపెండ్స్ అప్ అని అనమాట ఇంకా.
Okay
so అట్లా ఒక్క సెక్షన్ మాత్రం కాస్ట్ టు కాస్ట్ అని ఇంట్రొడ్యూస్ చేసామన్నమాట.
okay
వాటిలో కొంచెం డిఫరెంట్ పీసెస్, రెగ్యులర్ మనకి ఎక్కువ దొరికే పీసెస్ అట్లాంటివి పెడుతున్నాం అనమాట.
okay. Thank you అండి అలాంటి ఇన్ఫర్మేషన్ ఇక్కడ షేర్ చేస్తున్నందుకు.
ఇవి తీసేసుకోండి.
సో ఎవరైనా బొటిక్స్ రన్ చేసే వాళ్ళు కానీ ఇంటి దగ్గర కొంచెం కొంచెంగా సేల్ చేయాలనుకునే వాళ్ళు ఇవి తీసుకోవచ్చు, మంచిగా పిక్ చేసుకోవచ్చు అండి.
ఇప్పుడు మనం చూసిన స్టైల్లోనే ఇది జార్జెట్లోనే 60 to 80 grams of georgettes ఉంటుందన్నమాట. సో స్టిక్డ్ స్టోన్స్, అది మనం ఆల్ ఓవర్ వచ్చింది కదా, ఇది only border వచ్చింది శారీ.
Okay okay ma'am.
ఇది మనకి 1050కే అవైలబుల్ ఉంది.
1050. So sari దీనికి కూడా చిన్న బార్డర్ వస్తుంది.
చిన్న బోర్డర్, అట్లా బోర్డర్ వచ్చింది. బ్లౌజ్కి వచ్చి చిన్న బోర్డర్ వస్తుంది ఇట్లా మనకి.
ఓకే.
సో మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ అట్లా ఇట్లా ఏమైనా ప్రిఫర్ చేయొచ్చు. ఇదేంటంటే వెల్వెట్ కాకుండా గోల్డ్ టిష్యూలో చేయించాం అనమాట. గోల్డ్ అండ్ సిల్వర్ టిష్యూలో కూడా చేయించినవి ఉన్నాయి.
ఓకే.
సో ఇట్లా
సో వీటి దీని ఛార్జ్ ఎంత ఉంటుంది? Blouse same.
ఇది సేమ్ అండి, ఇట్లానే 4850.
Okay. ఈ టిష్యూస్ అసలు ఇప్పుడు మామూలు క్రేజ్ లేదండి వీటికి.
యా, ఎందుకంటే దేని మీదకైనా వచ్చేస్తాయి కదా.
అవును.
సో అట్లా
ఓకే. సో ఆన్ ఆర్డర్ చేయొచ్చా మ్యామ్? లైక్ ఇంకొంచెం.
ఆన్ ఆర్డర్ సైజెస్ ఏదైనా చేసుకోవచ్చు. బట్ ఈ స్టైల్లో మనకి లెంత్ పెరగదు.
ఓకే
అప్పుడు నార్మల్ బ్లౌజ్లో చేయించుకోవాల్సి వస్తుంది, లుక్ మారిపోతుంది. టిష్యూది ఒక్కసారి ఏదైనా బ్లౌజ్ తెచ్చిపెట్టండి, ఐడియా వస్తుంది, నేను చూపిస్తాను.
ఓకే. ఈ శారీలో కూడా మనకి కలర్స్ ఉన్నాయండి. ఈ శారీలో ఉన్న కలర్స్ చూద్దాము.
Yeah,
So
these are the colour options అండి. 1050 plus 100 is the shipping. As usual ఎన్ని పీసులైనా వస్తాయన్నమాట మనకి ఇందులోను.
okay ma'am.
ఒక్కొక్క శారీలో 100 150 పీసెస్ కావాలన్నా మనం ఇచ్చేస్తాం.
Okay
So these are the colour options. Next one వచ్చి మనకి pure 100 grams of satin silk అండి.
okay.
ఇది 100 గ్రామ్స్ మళ్ళీ మీకు sarees కనుక మనకి సో స్కలాప్ బోర్డర్ వచ్చింది. బోర్డర్ మీద మనకి స్టిక్కర్డ్ స్టోన్స్ వచ్చినాయి. ఇందాకంతా కూడా మనకి కుందన్ స్టైల్లో వచ్చింది కదా, ఇది మాత్రం మనకి స్వరోస్కి స్టోన్సే వచ్చేసినాయి.
ఓకే. ఓకే.
సో దీని బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఉంది ఇదే ఫ్లవర్లో.
షైన్ ఉంటుంది ఈ స్టోన్స్కి బాగా.
Yeah, this is the blouse అండి. ఇంకా దీన్ని మనం కొంచెం డిఫరెంట్గా స్టిచ్ చేయించుకోవటాన్ని బట్టి
ఓకే. ఓకే, మారుతూ ఉంటుంది.
ప్రైసింగ్ ఎంత ఉంది ఇది? I think ఇది 1450, 1450, 1450కి అవైలబుల్ ఉందండి.
ఓకే మ్యామ్.
100 గ్రామ్స్ ఇది మళ్ళీ.
మ్యామ్ మీరు ఒకసారి వేసుకుని చూపిస్తారా?
యా, ఒక్కసారి ఇట్లా వేస్తే మనకు ఐడియా వచ్చేస్తుంది.
ఓకే. సో మంచి cost to cost సేల్లో ఉంది చక్కగా
This is లో ఉంది. యాక్చువల్గా 28 అట్లా ఉంటాయండి.
బయట.
2200 నుంచి స్టార్టింగ్ ఉంటాయి. ఇంకా డిపెండ్స్ అప్పాన్ అనమాట.
ఓకే.
సో నెక్స్ట్ వచ్చి జార్జెట్. ఇది జార్జెట్ కూడా ఇది 80 గ్రామ్స్. మొత్తం కంప్యూటరైజ్డ్ స్టిక్డ్ స్టోన్స్ వచ్చినాయి ఇందులో కూడా మనకి.
ఇక్కడ చూడొచ్చండి.
అయ్యా, అండ్ ఇది వచ్చి మనకి 1200కి అవైలబుల్ ఉంది.
ఓకే, మెత్తగా బాగుంది మెటీరియల్,
చాలా అంటే జార్జెట్ అంటే సెమీ జార్జెట్ కాదు ఇది. మీకు ఫ్యాబ్రిక్ చూస్తే సెమీ అయితే 600 ఆ రేంజ్లో కూడా ఉంటాయి కదా.
అర్థమవుతుంది వస్తుంది.
So this is not semi అండి, 70 to 80 grams అనమాట.
ఓకే.
ప్యూర్ కిందే వస్తుంది ఇది కూడా మనకి.
సో హోల్సేల్ ప్రైస్ అని చెప్పొచ్చండి. ఇక్కడంతా కూడా స్టోన్ వర్క్ వచ్చింది. ఈ మెటీరియల్కి మీరు నిజంగా అండి ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు.
అట్లా అట్లా వేయండి తెలుస్తుంది.
ఎస్, చాలా అంటే ఈ సమ్మర్లో కూడా చాలా హ్యాపీగా ఉంటుంది ఈ మెటీరియల్,
ఎట్లా ఏ సీజన్తో అంటే ఇవి dresses కూడా చాలా బాగుంటున్నాయండి.
బాగుంటాయి.
క్లాస్ లుక్ వచ్చేస్తున్నాయి. అండ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో మనకి, మంచి కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చి మనకి బ్లాక్తో వచ్చింది ఎక్కువ. నెక్స్ట్ వచ్చి గ్రీన్, సీ గ్రీన్ ట్రెండింగ్ ఇప్పుడు.
ఓకే, ఈ లీఫ్ డిజైన్ కూడా బాగా ట్రెండీ కదా మేడం.
అండ్ క్రీమ్, 4 కలర్ ఆప్షన్స్ అండి. మీరు వేసుకున్నది కూడా పౌడర్ బ్లూ మిక్స్డ్ ఉంది, ఎగ్జాక్ట్ పౌడర్ బ్లూ కాదు.
ఓకే, అవును,
ఇది వచ్చి గ్రీన్ టింట్ ఉంది, బ్లాక్ టింట్ ఉంది అండ్ క్రీమ్.
కొంచెం క్రీమీ వైట్
అన్నీ కూడా బాగున్నాయి యాక్చువల్గా.
మెటీరియల్ బాగుంది, డిజైన్ కూడా బాగుంటుందండి ఇది.
సో యాక్చువల్గా ఇది ప్యూర్లా ఉంది, లైక్ ఆల్మోస్ట్ 100 గ్రామ్స్ లానే ఉంది మనం చెప్తే తెలుస్తుంది. ఇట్లాంటి వాటికి ఒక డిఫరెంట్ బ్లౌజ్ అనమాట. ఇది మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. సో ఇట్లా హ్యాండ్ వర్కే, బట్ నెట్ మీద చేసి ఫ్యాబ్రిక్ మీద తెలుసు మనకి.
హ్యాండ్ వర్కే.
ఇవి మిషన్ మీద రావు కదా, కద్దానాస్ అనేది ఎప్పుడు మిషన్ మీద రావు.
అవును అవును.
హ్యాండ్ ఎంబ్రాయిడరీతో వచ్చిందనమాట నెట్ మీద.
సో ఇలాంటి బ్లౌజెస్తో వేసుకుంటే బాగుంటాయి.
వేసుకుంటే బాగుంటుంది అండ్ శారీ లుక్ మారిపోతుంది మనకి. అది ఇది బ్లౌజ్ కూడా ఎక్స్పెన్సివ్ అండి, 5000 చేంజ్ ఉంది బ్లౌజ్. ఎంత?
ఓకే, లేదు మీరు ఒకటి శారీ తీసుకొని ఇందులో ఉండే బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలన్నా.
5950 రేంజ్. సో యా, బ్లౌజ్ని కస్టమైజ్ చేసుకోవచ్చు. మీకు ఒక పార్టీ వేర్ శారీలా కావాలంటే అట్లా బ్లౌజ్ ఏదైనా చేసుకోవచ్చు.
ఓకే మ్యామ్, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
నెక్స్ట్ కూడా ఇదే ఫ్యాబ్రిక్ ఇదే స్టైల్లో మనకి శారీ చాలా బాగుంది, ఇట్లా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చి ఇలా as it is blouse కూడా మనం కొంచెం డిఫరెంట్గా స్టిచ్ చేయించుకుంటే అయిపోతుందండి.
Same material. యా, ఈ శారీకి అయితే మొత్తం ఈ స్టోన్ వర్క్ అనేది శారీ అంతా వచ్చిందండి.
సో ఆల్ ఓవర్ వచ్చేసింది,
చాలా సాఫ్ట్ మెటీరియల్, అంటే యంగ్స్టర్స్కి కూడా చాలా బాగుంటుంది.
బాగుంటుంది. ఎక్కువ యంగ్స్టర్స్కి వెళ్ళి అంటే లైక్ ఇప్పుడు వేస్తున్నారు కదా, ఏజ్తో సంబంధం లేకుండా వేస్తున్నారు, డిపెండ్స్ అప్పానండి.
అందరూ వేసుకుంటారు.
ఓకే. సో
సో కలర్స్ కూడా అన్ని సకిల్ కలర్స్ వచ్చినాయి. దీని మీద బ్లౌజ్ యా ఇప్పుడు ఈ బ్రౌన్ ఉందనుకో మనం ఇట్లా వెల్వెట్తో చేసిన బ్లౌజ్ అన్నమాట. ఇది కొంచెం డిఫరెంట్గా కావాలంటే ఇట్లా ఏమైనా వెళ్ళొచ్చు బ్లౌజ్.
ఓకే. ఓకే.
అంటే బ్లౌజెస్ ఎందుకు నేను స్పెసిఫిక్గా చూపిస్తున్నానంటే మన దగ్గర రెడీ వేర్ బ్లౌజెస్ ఉంటాయి కనుక సో మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసుకోవచ్చు. మీకు ఏమన్నా పార్టీకి ఉందంటే Blouses
Neelias is very famous for blouses. అంటే మీకు హెవీ మగ్గం works, pattern blouses ready to dispatch మన దగ్గర ఎన్ని ఉంటాయి మ్యామ్ మినిమం అంటే?
ఒక 400 పీసెస్ అండి.
400
ఎవ్రీ వీక్ ఒక 100 పీసెస్, 50 to 100 వస్తుంది, ప్రొడక్షన్ వస్తుంది అనమాట.
add అవుతూ ఉంటాయి. ఓకే.
సో ఇది కూడా మనకి 1200 రేంజ్.
సూపర్ అండి. ఆ బ్లౌజ్ అయితే మ్యామ్
బ్లౌజ్ వచ్చి ప్రైసింగ్ ఎంత ఉంది? 3650 అండి.
మంచి ప్యాటర్న్.
బ్లౌజెస్ అయితే కాస్ట్ టు కాస్ట్ అని నేను చెప్పను, ఎందుకంటే అది కూర్చొని చేయటానికి మాకు బోలంత టైం పడుతుంది.
అవును. సో ఆ డిజైన్లో వేరే కలర్ అయినా మీరు చేసిస్తారు కదా?
సో కలర్స్ చేసిస్తాము.
Okay ma'am. Okay.
So ఇది కూడా ఇప్పుడు మనం చూపించాం కదా, ఆ type of fabric, pure georgette, 70 to 80 grams. మొత్తం అంతా కంప్యూటరైజ్డ్ స్టోన్స్ వచ్చినాయి, చిన్న బోర్డర్ వచ్చింది, రాసిల్క్ వచ్చింది బోర్డర్ కూడా మనకి. అండ్ 1200 రేంజ్లోనే.
ఓకే.
సో yeah, this is the look అనమాట.
బ్లౌజ్ వచ్చేసి okay.
మనకి ఎట్లా అంటే ఇంకా సింపుల్గా చెప్పాలంటే సారీ మనకి 1200 అంటే మనకి యాక్చువల్ ప్రైస్ 1090 పడుతుంది అనమాట. 10% మార్జిన్ ఆన్ బిల్ ఇచ్చేస్తామన్నమాట.
సో ఎవరు ఇట్లా ఓపెన్గా చెప్పరండి 10% 5% అని.
సో అందుకు అని మీరు బయట చెక్ చేయొచ్చు, sarees ప్రైసింగ్ అంతా కూడా చెక్ చేసి చూసుకుని ఫీజిబుల్ అంటే మీరు పిక్ చేయొచ్చు. వీటిలో మనము సెమీస్ కూడా ఉంటాయి కదా, యాజ్ it is designs రావులేండి. ఇంత చిన్న బడ్జెట్లో యాజ్ it is designs అయితే సెమీస్లో రావు, వేరే డిజైన్స్ ఉంటాయి.
కొంచెం వేరుగా వస్తాయి, మెటీరియల్ ఇలా ఉండదు.
బట్ అది మెటీరియల్ చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట.
సో దీంట్లో ఎంత క్వాంటిటీ అయినా మన దగ్గర దొరుకుతుంది,
మాక్సిమం ఇప్పుడైతే అన్ని 3-4 సెట్స్ ఉన్నాయండి. బట్ ఇవి డైరెక్ట్ వెండర్స్ దగ్గర నుంచి అనమాట. సో మేబీ మనం షో రిలీజ్ అవ్వేసరికి ఉండొచ్చు, అంటే లైక్ 2-2 సెట్స్ అయితే ఇవి మొత్తం ఉన్నాయి ఇప్పుడు రెడీగాను.
కొన్ని ఉంటాయి. ఓకే.
The colour
so ఎవరైనా మీరు సేల్ చేసే వాళ్ళు కూడా ఇలాంటివి డెఫినెట్గా ట్రై చేయొచ్చు, ఎందుకంటే ఇవన్నీ బాగా ట్రెండీ, ఇంత హెవీగా లుక్ వచ్చి అసలు మంచిగా మార్జిన్ పెట్టి సేల్ చేసుకోవచ్చు.
యా
మీకు కావాల్సిన కలర్సే చూస్ చేసుకోవచ్చు ఫస్ట్ థింగ్.
తీసుకోవచ్చు.
మీరైతే
యాక్చువల్గా మాకేంటంటే సెట్ మొత్తం తీసుకోవాలండి, బల్క్ లోన్ తీసుకోవాలంటే.
ఓకే
బట్ ఇప్పుడు మీకు ఆప్షన్ ఉంటుంది, ఓన్లీ 10%కే మీకు చక్కగా కలర్ ఆప్షన్ వచ్చేస్తుంది అనమాట.
ఇస్తున్నారు. Okay ma'am.
So మొత్తం అంతా ఇలా 3D print వచ్చింది. Same concept of sari, I think same range అనుకుంటాను. యా 1200 అండి.
1200లో.
సో ఇలా బ్లౌజ్ వచ్చి ఇదే డిజైన్ కొంచెం షార్ట్ ఫామ్లో వచ్చిందనమాట.
ఓకే మ్యామ్.
వేస్తే కూడా ఈ కలర్ ఇప్పుడు మనకి పిచ్చ ట్రెండింగ్ ఉంది కదా అసలు, చాలా అంటే లైక్ బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా వేస్తే మనకి అసలు ఆ రేంజ్ కూడా తెలియదండి ఇలాంటి వాటి మీదకి, అర్థం కాదు.
అవును, అసలు తెలియదు, 1000 రేంజ్ అని అర్థం కాదు. స్టోన్ వర్క్ చూడండి, నైట్ పార్టీస్కి అయితే చాలా బాగుంటుందేమో.
చాలా చక్కగా వచ్చింది. కొంచెం డిఫరెంట్ బ్లౌజు వేస్తే లుక్ మారిపోతుంది అనమాట. కలర్స్ కూడా మంచి రెగ్యులర్ గ్రీన్స్ రెడ్స్ అట్లా కాకుండా కొంచెం డిఫరెంట్ షేడ్స్ వచ్చున్నాయి అనమాట వీటిలోను.
అవును, అంటే పర్పుల్ అంటే మీకు ఒకలాంటి అలా కాకుండా ప్రతి దాంట్లో కూడా డిఫరెంట్.
యా మంచి లావెండర్. అండ్ dresses కి అయితే టూ గుడ్ ఉంటున్నాయండి, చేసిన ఏం లేవేమో కదా dresses.
ఓకే.
సో 1200 frocks, short length frocks, skirts చక్కగా అట్లా అన్నీ చేసుకోవచ్చు అనమాట.
అంటే యాంకిల్ లెంత్ ఫ్రాక్స్ అలా చేయొచ్చా? Okay ma'am.
Bandhani స్టైల్లో స్కలాప్లో జార్జెట్లో వచ్చింది ఇది.
వావ్! అసలు
సో ఇట్లాగా మొత్తం శారీ అంతా ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు దీనికి, వితౌట్ బోర్డర్ వచ్చేసింది.
ఓకే. Okay ma'am.
So ఇలా ఇది ప్రైసింగ్ కూడా మనకి 930 రూపీస్, 930 రూపీస్ అండి.
అసలు ఓన్లీ 930. మొత్తం స్కాలప్ వచ్చి సింపుల్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ.
యా, ఈ కలర్ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. ఇట్లాగేమైనా హాఫ్ వైట్ అట్లాగా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే.
ఇవి కూడా మన దగ్గర 3-4 పీసెస్ ఒక్కో కలర్లో అవైలబుల్ ఉన్నాయి.
అసలు భలే ఉంది మెటీరియల్.
ఇది నేను యాక్చువల్గా ఇది ఇందాక మనం చూపించాం కదా టిష్యూ బ్లౌజ్, దాంట్లో మనం అడిగాం కదా లెంత్ అని, ఈ మోడల్కి మాత్రమే ఇట్లా వస్తుంది, లేదంటే ఇది తగ్గిపోతుంది కదండి.
ఓకే. అవును.
సో మోడల్ మారిపోతుంది అనమాట.
ఓకే. షోల్డర్ పార్ట్ మనకి తక్కువ వచ్చి స్లీవ్ పెరుగుతుంది.
సేమ్ తక్కువ వస్తుంది. మీకు చెప్పాలంటే ఇక్కడ తెలుస్తుంది చూడండి, షోల్డర్ పార్ట్ ఇది 2 ఇంచ్ ఉంది, ఇది ఆల్మోస్ట్ 6 ఇంచ్ పైన ఉంది.
యాహ్! ఇలా ఇలా మీరు పెట్టి
ఇట్లా ఇట్లా చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఆల్మోస్ట్ 3 టైమ్స్ పెద్దగా ఉంది.
ఓకే. అంటే
సో డిజైన్ మారిపోతుంది, ఈ లుక్ రాదు, అది కంప్లీట్ నార్మల్ బ్లౌజ్ లుక్ వస్తుంది అనమాట. సో ఇలా ఏమైనా వేసుకోవచ్చు మనకి, ఎందుకంటే ఇది మనం ప్రైస్ కాస్ట్ టు కాస్ట్ ఇస్తున్నాం కనుక ఈ ప్రైస్, లేదంటే డెఫినెట్గా ఎక్కువే ఉంటాయి కనుక మనము కొంచెం కాస్ట్లీ బ్లౌజ్ కానీ కొంచెం డిఫరెంట్ బ్లౌజ్ కానీ వేస్తే లుక్ మారిపోతుంది అనమాట.
ఓకే మ్యామ్. ఇంకా యాహ్!
మొత్తం కలర్ ఆప్షన్స్ ఇవన్నీ కూడాను.
ఓకే.
ఇందులో మనకి రెగ్యులర్ కలర్స్ వచ్చినాయి. సో నెక్స్ట్ వన్ వచ్చి ఈ కలర్ చూసారా, ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా, చాలా బాగుంది.
Trending colour.
అండ్ బ్లౌజ్ కూడా ఇందాక మనం చూపించాం కదా వెల్వెట్లో, ఆ స్టైల్లోనే
Okay. సో, ఈ శారీకి ఈ బ్లౌజ్.
సెల్ఫ్ అయినా వెళ్ళొచ్చు మనం, మ్యాచ్ అయిపోతుంది.
యాహ్! మీకు చూడండి.
అంటే కొంచెం డిఫరెంట్గా ఇచ్చాం బ్లౌజ్, నెక్కి ఒకలాగా పాంపామ్స్తో మిర్రర్స్తో పైన వచ్చి స్టోన్ వర్క్ ఇచ్చి కొంచెం డిఫరెంట్గా డిజైన్ చేసాం.
ఓకే. ఇలా పామ్ పామ్స్ ఇచ్చారు. ఓకే. మంచి ప్యాటర్న్ అండి.
930 రూపీస్ అండి శారీ, 930 ప్లస్ షిప్పింగ్
సో, తన దగ్గర మీరు ఏదైనా బ్లౌజెస్ తీసుకుంటే ఒక 10 sarees కి ఈజీగా వాడుకోవచ్చండి.
వాడేయచ్చు. యా, నెక్స్ట్ వన్ వచ్చి మనకి జార్జెట్లోనే మధ్యలో షిమ్మర్ లైన్ వచ్చింది మొత్తం, పైన కింద కూడా మనకి బోర్డర్ వచ్చిందనమాట.
యాహ్! ఓకే. హుహు.
సో ఇందులో మనకి 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, వేయండి అట్లాగా.
Okay ma'am.
సో మీరు వేసుకున్న బ్లౌజ్ కూడా చక్కగా ఉంటుందన్నమాట, కలంకారీ అట్లా.
ఓకే.
ఇందులో రెడ్ వచ్చింది, 2 colour shades ఉన్నాయి అంతే.
Okay. ఇది కూడా అంతే మంచి falling material.
Fabric చాలా బాగుంది. 865 అండి, 865.
ఓన్లీ 865. జనరల్‌గా స్టోర్స్‌లో అయితే ఎలా ఉంటున్నాయి మ్యామ్ ఇవి?
16 మేమైనా పెట్టేస్తాం 16, అందుకని చెప్తాను.
1600 అలా.
సో అట్లా అనమాట. ఎందుకంటే ఇవన్నీ 80 గ్రామ్స్ డైరెక్ట్ మనకి ఎలా అంటే వెండార్స్ దగ్గర నుంచి అని చెప్పి కంటే ఫ్యాక్టరీ అవుట్లెట్స్ నుంచి, డైరెక్ట్ ఫ్యాక్టరీస్ నుంచి.
ఓకే. నుంచి
అందుకే బల్క్ ఒక్కొక్క దాంట్లో మనకి మొత్తం ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్నీ తీసుకోవాలన్నమాట.
తీసుకోవాలి. ఓకే.
మనకి ఫ్యాక్టరీస్కి దీనికి అదే డిఫరెన్స్ అండి. కలర్ ఆప్షన్, పికింగ్ ఆప్షన్ ఉంటుంది కదా ఫ్యాక్టరీస్లో. మనం ఒక్కొక్క సెట్ మినిమమ్ 5 సెట్స్, 5 కలర్స్తో పాటు.
వాళ్ళు ఎన్ని కలర్లు పెడితే అవి తీసుకోవాలి.
ఇప్పుడు ఇది ఉందంటే 4 కలర్స్ వచ్చినాయి కదా, 4 సెట్స్ 5 సెట్స్ అని ఉంటే అన్నీ తీసుకోవాలి. సో ఒక్క దాంట్లో మనకి ఆల్మోస్ట్ ఈ డిజైన్లో 4 కలర్స్ వస్తాయి కదా, 4 కలర్స్లో మనము ఒక్కొక్క దాంట్లో 4-5 పీసెస్ అయితే 25 పీసెస్ దాకా వస్తాయి. సో అందుకే వీటికి రీటైల్ కంటే మనము ఇట్లా హోల్సేల్ పెట్టేస్తాం అనమాట అన్ని పీసెస్ కనుక.
సేమ్ డిజైన్కి 25 pieces. Okay ma'am.
So ఇది వచ్చి మనకి ఇందాక నేను ఒకటి చెప్పాను, దానికి దీనికి ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ ఉంటుంది అది అనుకోగలరు మీరు ఫస్ట్లో చూసింది.
1200.
ఇది చూడండి ఫ్యాబ్రిక్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఇది 60 గ్రామ్స్ అనమాట ఫ్యాబ్రిక్, ఇది 670 rupees.
Okay okay.
So దీనికి చిన్న బోర్డర్, స్టోన్ వర్క్ వచ్చింది థ్రెడ్ వర్క్తో పాటు. This is ఇచ్చారు 670 రూపీస్ అండి ఇది Sari.
Simple thread work కూడా ఇచ్చారు. Okay. So the best price కదా అసలు. ఇవి రెగ్యులర్ వేర్కి కూడా బాగుంటాయి, రెగ్యులర్ ఆఫీస్ వేర్కి.
యా యా కొంచెం బ్లౌజ్ డిఫరెంట్ చేయించుకుంటే మనకి లుక్ మారిపోతుంది. అంటే ఆ రేంజ్ అని ఎవరికి అర్థం కాదనమాట.
అర్థం కాదు. సో ఇలా ఇందాకటి లాంటి డిజైనే ప్రింట్ మారింది.
నెక్స్ట్ వన్ I think అదే రేంజింగ్ అనుకుంటున్నాను. యా 670 రేంజేనండి.
సేమ్ దీనికి కూడా ఎంబ్రాయిడరీ.
ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ వచ్చినాయి సేమ్ డిజైన్లో.
ఓకే మ్యామ్, ఇది ఒకసారి వేసుకోరా.
కలర్స్ చాలా బాగున్నాయి ఇందులో, మంచి ఎల్లో కలర్ ఇలా.
సో బ్లాక్ రెడ్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
యా దీని మీద ఒక బ్లౌజ్ కూడా పెట్టాము ఎక్కడ వెల్వెట్. యా ఇట్లా మనకి బ్లూ ఆర్ గ్రీన్కి ఇట్లా చూడండి చక్కగా ఉంటుంది అనమాట. అంటే మనం వేస్తే రేంజ్ తెలియదు కాక బ్లౌజ్ని బట్టి అట్లా కూడా వేసుకోవచ్చు అనమాట.
Yeah
So this is the look అండి.
ఓకే. సో వీటిలో 4 కలర్స్ ఉన్నాయి.
మంచి కలర్ ఆప్షన్స్, 4 కలర్స్ ఉన్నాయి, ఒక్కొక్క దాంట్లో 4-5 పీసెస్ ఉన్నాయి.
Okay ma'am.
Next వచ్చి మీరు వేర్ చేసింది ఇది వచ్చి జూట్ టిష్యూ వచ్చింది.
వేర్ చేసిన చీర. ఓకే.
టిష్యూ కూడా మీకు ఫాలింగ్ ఉంది మనకి, లేస్ నుంచొని ఇది కాదు.
చాలా అసలు.
వెయిట్ కూడా ఇప్పుడు నేను చూపించిన sarees అన్నీ కూడా వెయిట్ 450 గ్రామ్స్ నుంచి 650 లోపే అన్నీ కూడా.
ఓకే మ్యామ్.
ఇంకా ఇప్పుడు నేను వేసుకున్నది కూడా వెయిట్ లేదు, స్టోన్ వర్క్ వచ్చిన.
ఓకే.
సో గ్రే కలర్ ఇది 1550.
అసలు 1550 దానిలాగా బాగుంది.
యా యాక్చువల్గా అంతే కదండి. ఇప్పుడు జనరల్గా చెప్పాలంటే 30-40% మార్జిన్ పెట్టి, అంటే business చేసే వాళ్ళు ఎవరైనా 30-40% అంటే మార్జిన్ ఉంటుంది కనుక, సో దాన్ని బట్టి కంపేర్ చేసుకుంటే మనకి ప్రైసింగ్ అర్థమైపోతుంది అనమాట.
అవును, చాలా బెస్ట్ ప్రైస్.
సో అన్నీ ఇదే రేట్కి ఇస్తున్నానని నేను చెప్పను, ఫ్యూ పీసెస్ అనమాట. అంటే మనం బల్క్లో చేయగలిగినవి చేయించగలిగినవి పెడుతున్నాం అనమాట ఈ ప్రైసింగ్కి.
సో ఇంత ఓపెన్గా మనకి ఎవరు చెప్తారండి జనరల్గా.
సో దీనికి కలంకారీ చూపిస్తారా?
సో ఓకే.
ఇవి వచ్చి కలంకారీ అండి, pen Kalamkari. Same colour dye చేయించామన్నమాట.
Okay
die చేపించి మగ్గం వర్క్ చేయించాము.
ఓకే.
రా సిల్క్ వచ్చి బాడీకి ఇచ్చాము ఇట్లాగా. ఇది వచ్చి మనకి ప్రైసింగ్ 6950, 6950.
Okay.
ఇవైతే కాస్ట్ టు కాస్ట్లో అయితే పెట్టట్లేదండి, చెప్పేస్తున్నాం కదా. సో ఎందుకంటే మగ్గం వర్కర్స్కి ఇవ్వాలి, టైలర్స్కి ఇవ్వాలి, అండ్ డైయింగ్స్ అది బిగ్ ప్రాసెస్ అనమాట అవి.
So ఇలా యా, సో వర్క్ చూడొచ్చు మీరు, ఎంత క్వాలిటీ ఉందనేది మీరు పాయింట్ చేసుకోవచ్చు అండి.
యా
మంచి మెటీరియల్ ఇస్తారు. ఒక 10 years మనం ఇది వాడినా కూడా ఇవేవి కలర్ షేడ్ కాకుండా మల్టిపుల్ టైమ్స్ మనకు వాడుకునేలాగైతే ఉంటుంది. వీటిల్లో కలర్స్
కలర్ ఆప్షన్స్ అండి. మీరు వేసుకున్న గ్రీన్ ఒకటి ఉంది, అన్ని మంచి కలర్స్ వచ్చినాయి.
గ్రీన్,
Grey colour, pink tint and sky blue colour ఉన్నాయి.
yeah! 4 colours కూడా అన్నీ బాగున్నాయి మ్యామ్.
పార్టీ వేర్ కింద వేసేసుకోవచ్చు ఇవి, అసలు చక్కగా ఉంది.
అండ్ అసలు ఇప్పుడు చూడండి ఎంత మంచి లుక్ ఉందో. అసలు ఈ ప్రైస్ రేంజ్ లాగా లేదండి, 1500 శారీ లాగా లేదు. ఈవెన్ ఈ బ్లౌజ్ కూడా మీరు మల్టిపుల్ sarees కి వాడేసుకోవచ్చు.
లేదు అంటే లైక్ ఇందులో ఏంటంటే మనం 1550 అంటే పైన 150 మార్జిన్ ఉంటుందన్నమాట, అంతే.
అంతే.
సో అట్లా.
ఓకే, నైస్ మ్యామ్, చాలా బాగుంది ఇది.
నెక్స్ట్ వన్ వచ్చి మనకి జూట్ సిల్క్ లేదంటే భాగల్పూర్, యా భాగల్పూర్ సిల్క్ అనమాట. డ్రెస్ చేసాం వెళ్ళిపోయింది కదా దీంట్లో తీసుకు. సో ఇవి డ్రెస్ కూడా చాలా బాగుందండి, మొన్న ఒక క్లయింట్ చేయించుకున్నారు.
ఓకే. ఓకే.
సో బ్లౌజ్ ఇట్లా వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ బ్లౌజ్కి అంటే ఈ శారీ రేంజింగ్ కూడా మనకి 1050 అండి.
ఓకే.
కొంచెం గ్రాండ్ లుక్ కావాలంటే యాజ్ it is బ్లౌజ్ని మనం ఇట్లా దీనికి చూసారా మొత్తం మగ్గం వర్క్ చేసాం మనం.
ఓకే.
సో ఇట్లా ఇచ్చామన్నమాట. అట్లా ఏమైనా డిఫరెంట్గా చేయించుకుంటే అది కూడా మనకు ఒక 5-6 వేలు చీరలా ఉంటుంది అనమాట.
లాగా ఉంటుంది. <chuckles> అసలు ఇది జూట్ మెటీరియల్ లాగా ఉంది మ్యామ్, భాగల్పూరి లాగా తక్కువ రేట్ లాగా ఏం లేదు అసలు.
యా భాగల్పూర్ లేదు. సో 1050.
1050లో ఉంది.
This is the blouse అండి.
Okay.
కలర్ ఆప్షన్స్ ఉన్నాయి సేమ్ డిజైన్లో మనకి. Base colour, grey colour, yellow colour,
Okay.
maroon colour, same colour ఇది అదిని.
Okay.
సో 5 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి ఇట్లాగా.
Okay. Okay ma'am.
So ఇది డ్రెస్కి కూడా చాలా చక్కగా ఉందండి.
అంటే డ్రెస్ అంటే ఎలా చేశారు ma'am?
బ్లౌజ్ Crop top ఒకటి ఇది చేసుకున్నారు, ఇంకేమీ చేయలేదు, as it is crop top చేసేసుకున్నారు.
Okay.
బ్లౌజ్ ఫ్యాబ్రిక్ని లహంగా కింద స్టిచ్ చేయించుకున్నారు.
Okay.
చాలా బాగుంది అది. ప్రొబాబ్లీ ఫోటో ఉంటే నేను షేర్ చేస్తాను.
Sure ma'am.
So next one వచ్చేది చందేరి అండి. Pure Chanderi, all over handloom sari.
Okay.
దీంట్లో మనకి ఆల్ ఓవర్ ఇట్లా వచ్చింది వర్క్. బ్లౌజ్ వచ్చి సింపుల్ వచ్చింది ఇట్లాగా.
Okay ma'am.
So ఇది వచ్చి మనకి 3450 రేంజ్లో ఉంది.
Okay. Pure Chanderi material ఒకసారి వేసుకొని చూస్తాము.
Pure 100 grams of Chanderi. Yeah
సమ్మర్ ఈవెంట్స్కి చాలా బాగుంటుంది కదా.
చాలా బాగుంటుంది ఇది. ఇంకా ఇట్లా దాకా sarees ఇవి అట్లా ఉంటాయి కదండి, ఇలా క్లాస్ ఆఫ్ sarees అనమాట. ఇట్లా వేసేసుకోవచ్చు. అంతా కూడా హ్యాండ్లూమ్ శారీ అండి ఇది.
ఓకే.
సో ఇందులోనే ఒకటి ఇక్కత్ డిజైన్ వచ్చిన, ఏది ఇక్కత్ డిజైన్ సేమ్ కదా రెండు కూడా. యా మంచి కలర్ ఆప్షన్స్. అంతా బేస్ అయితే ఇదే కలర్ ఉంది, కింద Weaving colour మారుతుంది ఇట్లా.
పైన వచ్చిన weaving. Okay ma'am.
Total handloom and blouse కూడా మీరు చూడొచ్చు ఇట్లా.
ఓకే, హెవీ మెటీరియల్తో ఇచ్చారు.
హెవీ మెటీరియల్ అండి అండ్ లైట్ వెయిట్ ఉంది, వెయిట్ కూడా.
సో ఇది కూడా కాస్ట్లోనే ఉందా
ఇది కూడా కాస్ట్ టు కాస్ట్లోనే ఉంది. యాక్చువల్గా 6 అట్లా ఉన్నాయి ఇవి ప్రైసెస్ బయట, Handloom కదండి.
బయట? Okay. ఓకే.
నెక్స్ట్ వన్ వచ్చి చందేరి. ఇప్పుడు నేను అది ప్యూర్ చూపించాను కదా చందేరి, డిఫరెన్స్ కోసం ఇది చూపిస్తున్నాను.
Okay.
ఇది వచ్చి regular Chanderi 60 grams, that is 100 grams. ఇది 60 grams, ఇది ఓన్లీ ప్రింటెడ్ అనమాట.
Okay.
ఇందాక మనం చూసాం కదా భాగల్పూర్, ఆ స్టైల్లోనే ఇది బ్లౌజ్ ఇట్లా వచ్చేసింది ఆల్ ఓవర్.
Blouse
మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో.
ఇది 800 హండ్రెడ్లో వస్తుంది.
850, 800, 850నా, 800 ప్లస్ షిప్పింగ్ అండి. 4 colour options is there. ఇందులో కూడా బ్లాక్ వచ్చినట్టుంది, అయిపోయినట్టున్నాయండి అది మొత్తం.
Okay ma'am.
So 4 colour options available ఉన్నాయి.
ఇది కూడా అంతే, బాగా రిచ్ లుక్ ఉంటుంది కట్టుకున్నప్పుడు.
చాలా రిచ్ లుక్ ఉంటుంది. నేను ఇందాక చెప్పినట్టు డ్రెస్ కూడా చేయించుకోవచ్చు.
ఓకే.
ఇదేంటంటే మనకి మంగళగిరి సిల్క్, అంటే మంగళగిరి పట్టు ఐడియా ఉంది కదా, దాని రెప్లికా అనుకోవచ్చు.
ఓకే.
సో ఇది మనకి 60 grams again, 60 to 70 grams. పళ్ళు ఇట్లా వచ్చింది అండ్ బ్లౌజెస్ కూడా చక్కగా వచ్చినాయి ఇవి. అండ్ ఒకసారి అట్లా వేయండి, తెలుస్తుంది మీకు ఫ్యాబ్రిక్ కూడా.
ఓకే. ప్రింటెడ్లోనే చిన్న ప్రింట్స్తో వచ్చింది.
చిన్న ప్రింట్స్తో మనకి ఇప్పుడు మంగళగిరిలోనే హెవీ వస్తున్నాయి కదండి, 4000 ఆ రేంజ్వి, దాని రెప్లికా పీస్ అన్నమాట ఇది.
అవును. ఓకే. యా యా, వాళ్ళు పెయింట్ అదే కలర్ okay.
TD printing అది. ఇది మనకి శారీలోనే వచ్చేస్తుంది అనమాట. ఇవి మనం 3-4 sarees చూపిందాము. ఒకసారి అది వినాను. బ్లౌజ్ అండి, కొంచెం డిఫరెంట్గా కావాలంటే ఇది ప్యూర్ బెనారస్ బ్లౌజ్, లేస్ ఇచ్చాం మనం.
ఓకే.
వర్క్ చేపిస్తే టూ మచ్ అయిపోతుందని వర్క్ చేసిన లేస్ తీసుకున్నాం, మగ్గం వర్క్ చేసిన లేస్.
ఓకే. ఓకే.
సో అట్లా వేసుకోవచ్చు మనం కావాలంటేనే. ఈ బ్లౌజ్ వచ్చి 3650 రేంజ్.
ఓకే అండి. ప్యాటర్న్ బాగుంది.
సో ఇందులో మనకి యాక్చువల్గా మనం sarees చూపించేద్దాం, 2-3 వేసాం ఇక్కడ, మిగిలిన మనం ఫోల్డింగ్లోనే చూపించేద్దాం sarees.
ఓకే.
ఇది ఒక కలర్ కాంబినేషన్, కడితే చాలా బాగుంటాయండి. ఇది ప్రైసింగ్ వచ్చి మనకి 850 రేంజ్, బట్ అట్లా ఉండదు, 16-17 నడుస్తున్నాయండి బయట కూడాను.
ఓన్లీ 8 ఉండదు. ఓకే. అంటే వీటిల్లో మెటీరియల్ క్వాలిటీ అగైన్ అండి.
అంటే ప్యూర్ కాదు, ఇది కూడా మనకి 60-70 గ్రామ్స్ ఇవే నడుస్తున్నాయి, 16-17 డిపెండ్స్ Upon.
Okay. Okay ma'am.
అంటే హోల్సేల్ అంటే ఉండదు, రీటైల్ అయితే ఉంటుంది, depends Upon.
Yeah ma'am.
So blouse వచ్చి ఇది వచ్చింది,
హోల్సేల్ అంటే మళ్ళీ ఒకటి ఇవ్వరు కదా వాళ్ళు,
ఒకటి ఇవ్వరు, మొత్తం సెట్ తీసుకోవాలన్నమాట.
మినిమం 5000 బిల్లింగ్ అంటారు.
సింగిల్ పీస్ ఇవ్వాలి, 5000 10,000 బిల్లింగ్ ఉంటుంది. ఇది సింగిల్ పీస్ తీసేసుకోవచ్చు మీరు, ఇట్లా ఆన్లైన్ కాక సింగిల్ పీస్ బుక్ చేసేసుకోవచ్చు.
బ్లౌజ్ అండి.
బ్లౌజెస్ మనకి నేను ఇందాక చూపించిన స్టైల్లో కూడా ఈ బ్లౌజెస్ కూడా వెళ్ళొచ్చు మనం ఇలా.
ఓకే. శారీ అంతా ఇలా బిగ్ ప్రింట్స్తో వచ్చింది. ఓకే.
సో సేమ్ వాటి రెప్లికాసే తీసుకున్నారనమాట మొత్తం అన్ని ప్రింట్స్ కూడాను.
ఓకే.
బ్లౌజెస్ ఇటు చూపిస్తున్నాను నేను, శారీ అంతా ఇట్లా వచ్చింది.
ఓకే. శారీ ఈ కలర్ కూడా చాలా బాగుందండి.
సో ఇందులో అన్నీ వేయలేదు మనం, ఎందుకంటే టైం టేకింగ్ కనుక నేను కలర్స్ చూపించేస్తున్నాను.
చాలా ఉన్నాయి.
ఒకదాని మీద ఒకటి అమ్మ, ఒకదాని మీద ఒకటి ఓవర్లాప్ చేయి, ఈజీ అవుతుంది నీకు. మేడం అలా చూపించేస్తారు.
ఓకే.
ఇవన్నీ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అండి, డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. మనం ఎందుకంటే ఇవన్నీ చూపించాలంటే ఒక్కొక్కటి ఓపెన్ చేసి టైం సరిపోదు కాక మనం మొత్తం చూపించేస్తున్నాం.
Okay.
ఈ దేనికి అది ఏమైనా కావాలంటే సెపరేట్గా స్క్రీన్ షాట్, అందుకే సింగిల్ పీస్ చూపిస్తున్నాం కనుక ఇట్లాగా Screen shot పంపించేయచ్చు.
Yeah.
ఇవి మాత్రం మనకి బల్క్ ఆర్డర్ రాలేదు, ఒక్కొక్క దాంట్లో 2-3 పీసెస్ సెట్ అంటే డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి అనమాట. ఒక డిజైన్లో Colours రాలేదు.
Okay.
సో నెక్స్ట్ వచ్చి మనకి ఇది వచ్చి బిన్నీ క్రేప్ అండి.
ఓకే.
బిన్నీ క్రేప్లోనే మనకి 650 కదా, 650 రూపీస్కి అవైలబుల్ ఉందన్నమాట.
Only 650.
650 రూపీస్కి అవైలబుల్, చాలా అసలు బాగా అండి.
Binny క్రేప్స్కి చాలా క్రేజ్ ఉంటుంది ఎప్పుడు
సో ఇది రన్నింగ్ వచ్చింది, కొంచెం ఇక్కడ కొంగులో డిజైన్ మారింది మీకు.
design.
రన్నింగ్ అంటే Sari మొత్తం రన్నింగ్ రాలేదు, కొంగు ఇట్లా వచ్చింది.
Okay. Okay ma'am.
So same piece కాదనమాట.
Okay.
బ్లౌజ్ కూడా అటాచ్డ్ కాదు, ఫ్యాబ్రిక్లోనే వచ్చేసింది. ఓన్లీ ఫర్ 650 అనమాట.
ఒకసారి వేసుకొని చూద్దామా మ్యామ్? బిన్నీ క్రేప్స్కి చాలా క్రేజ్ ఉంటుంది, ఎక్కువ కామెంట్స్ వస్తూ ఉంటాయి.
అండ్ చాలా బాగుంటుందండి వేసుకుంటే కూడా. మనకి ఎన్నిసార్లు వేసినా బోరేసి తీసేయాలి తప్ప ఫ్యాబ్రిక్ పాడవ్వదు.
ఫ్యాబ్రిక్ ఏమవ్వదు.
మ్యాక్సిమం ఇప్పుడు నేను చూపించిన చీరలన్నీ కూడా ఏమీ కూడా మీకు బోరేసి తీసేయాలి తప్ప ఫ్యాబ్రిక్ అయితే ఏం పాడవ్వదు అనమాట.
కలర్స్ బాగున్నాయి. దీంట్లో కూడా 4
ఇందులో 4 కలర్స్ ఆప్షన్ ఉంది. 650 ప్లస్ షిప్పింగ్కి అవైలబుల్ ఉంది.
మంచి కలర్స్ వచ్చాయండి.
సో నెక్స్ట్ డిజైన్ అండి, ఇది బిన్నీ క్రేప్లోనే నెక్స్ట్ డిజైన్ ఇట్లా.
ఓకే.
ఇది కూడా పళ్ళు మనకి డిఫరెన్షియేషన్ వచ్చింది, బ్లౌజ్ అట్లా వచ్చింది.
Okay ma'am.
So ఇందులో కలర్ ఆప్షన్స్ వచ్చి మనకి మంచి కలర్స్ వచ్చినాయి. ఇందులో కూడా డిఫరెంట్ చార్ట్ అది ఇది.
ఓకే, ఇది కూడా same price ma'am?
So these are the same price, 650 range.
Okay.
So this is the look. అన్నీ కూడా మనం షోలో చూపించిన 450 గ్రామ్స్ నుంచి 650 గ్రామ్స్ లోపు sarees చూపించామన్నమాట అన్ని.
సో ఇవన్నీ కాస్ట్లీ లుక్కే ఉన్నాయండి, చాలా బాగుంది.
యా, మీకు ఒకటి చూపిస్తాను నేను డిఫరెన్షియేషన్.
కలర్ ఆప్షన్స్ కూడా బాగున్నాయి.
దీని బ్లౌజ్ ఏది, యాక్చువల్ బ్లౌజ్? యా, మీకు ఇది చూపిస్తాను, అది చూపియమ్మా. ఇది ఇందులో కూడా కలర్ చార్ట్ వచ్చింది కానీ 2 కలర్సే ఉన్నాయండి. ఈ శారీ మనకి ఎన్ని పీసెస్ అయినా ఒక 100 పీసెస్ అయినా వస్తాయి ఈ ఒక్క పీసే.
ఓకే.
దాని మీదకి మనం బ్లౌజ్ చూడండి, బ్లౌజ్తో లుక్ మారిపోతుంది అనమాట మనకి.
ఓకే.
కొంచెం డిఫరెంట్గా చేయించాం. యాజ్ it is శారీలో బ్లౌజే మనం లేస్ వేసి నెట్ ఇచ్చి చేయించామన్నమాట శారీలో బ్లౌజే.
ఓ బట్ భలే ఉంది కదా అసలు.
సో అట్లా మనం డిజైన్ చేసుకోవటాన్ని బట్టి ఏదైనా ఉంటుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉందంటే మనం స్టిచ్చింగ్ యూజువల్లీ 1200 ఛార్జ్ చేస్తాం, దీని ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది మనకి.
Lace charge.
Lace charge ఆ నెట్ ఛార్జ్ ఒక 200 అట్లా ఎక్స్ట్రా పడుతుంది అనమాట.
Sari cost only 650 అండి.
650 మనకి ఆల్మోస్ట్ 2000లో బ్యూటిఫుల్ పీస్ వచ్చేస్తుంది.
అసలు చాలా రిచ్ లుక్ ఉంటుంది.
రిచ్, అది వేస్తే చాలా బాగుంటుందండి ఇంకా.
సో ఎస్పెషల్లీ మ్యామ్ ఎక్కువగా లైక్ పార్టీస్కి దానికి సేమ్ డిజైన్ కలర్ వాడే వాళ్ళకి ట్రెండింగ్ కలర్ లుక్ కూడా బాగుంది, చాలా అఫోర్డబుల్ ప్రైస్,
యా, ఇట్లా వేసేసుకోవచ్చు. అంత ఎక్స్పెన్సివ్ వద్దనుకుంటే మీరు సింపుల్గా యాస్టీస్ బ్లౌజ్ ఇంకొంచెం సింపుల్గా ఏదైనా స్టిచ్ చేయించేసుకోవచ్చు అనమాట.
స్టిచ్ చేయించుకోవచ్చు. తినైతే ఇక్కడ మీకు నెట్టెడ్ ఇచ్చి మళ్ళీ ఇలా లేస్ వర్క్ అది ఇచ్చారు.
ఈ కాంబినేషన్ ఇచ్చాను నేను దీంట్లో, ఈ కలర్ తీసుకుని నెట్ ఇచ్చామన్నమాట, మొత్తం లేస్ ఇచ్చాం.
సో ఈ లుక్ అనేది డెఫినెట్గా చాలా యూనిక్ ఉంటుంది తన దగ్గర నుంచి తీసుకునే బ్లౌజెస్కి. సో sarees ఇంకింతేనమ్మా ఈ ఎపిసోడ్కి.
sarees ఇంతేనండి ఈ ఎపిసోడ్కి.
ఓకే, మన దగ్గర ఇంకా జనరల్లీ ఏమేమి చీరలు ఉంటాయి మ్యామ్?
మన దగ్గర 2000 నుంచి, అదే లైక్ ఇప్పుడు మనం 1000లో కూడా చూపించాం, ఈ రేంజ్ నుంచి 30,000 దాకా ఫ్యాన్సీ అండి.
యా,
మ్యాక్స్ ఎక్కువ ఫ్యాన్సీ, కొంచెం కొన్నిసార్లు పట్టూస్ కొన్ని వెరైటీస్లో ఉంటాయి, కానీ మొత్తం అంతా కూడా fancy sarees, blouses, designer dresses, silver artificial matching వెంటనే మనకి.
fancy. Okay.
సో అట్లా అనమాట.
సో వీళ్ళ దగ్గర యాక్సెసరీస్ ఉంటాయి, సిల్వర్ జ్యువెలరీ ఉంటుంది. మీకు ఏదైనా అర్జెంట్గా ఒక ఫంక్షన్ ఉందనుకుంటే మీరు Neeliasకి రండి, మీకు మొత్తం సెట్ చేసి ఇచ్చేస్తారు. Thank you for watching. Happy shopping.